హాయ్ అండి, అందరికీ నమస్కారం. మొన్న ఒక ముద్ర చెప్పాను కదా షుగర్ కని, అపాన ముద్ర. ఈరోజు వచ్చి అపాన వాయు ముద్ర అని ఇంకొక ముద్ర చెప్తానండి. దీనినే మృత సంజీవిని ముద్ర, హృదయ ముద్ర అని కూడా అంటారు. ఈ ముద్ర వల్ల మనకు heart problems, gas trouble, BP ఇలాంటివి ఏ ఉన్నా కూడా ఈ ముద్రతో అవి పోగొట్టుకోవచ్చండి. అంటే మనకున్న సమస్యలను దూరం చేస్తాయి. ఇవి వచ్చి రోజుకి 3 పూటలు అయితే 15 నిమిషాలు చొప్పున సాధన చేయండి. లేదు 2 పూటలు అయితే 20 నిమిషాలు చొప్పున ప్రాక్టీస్ చేస్తే అది వచ్చి మనకు ప్రయోజనకరంగా ఉంటుంది. దీనివల్ల తలనొప్పి, ఉబ్బసము, మనకు ఛాతిలో గ్యాస్ ట్రబుల్ ఇలాంటివి ఉంటాయి కదా, ఇలాంటివన్నీ కూడా మనకు పోగొడుతుందండి ముద్ర. మనము మెట్లెక్కేటప్పుడు ఆయాసంగా ఉంటుంది కదా, ముందు ఈ ముద్రని కొంచెం ఒక 15-20 నిమిషాలు ప్రాక్టీస్ చేసి మీరు మెట్లు ఎక్కండి, ఆయాసం కూడా రాదు. అలాగే దీనిని మృత సంజీవిని ముద్ర అని ఎందుకంటారంటే మనకు హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఇది రామబాణం లాగా పనిచేస్తుంది కాబట్టి. ఏంటంటే హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు సడన్గా ఏదైనా గుండె నొప్పి ఇలాంటివి వస్తే ఉంటుంది కదా, అలాంటి సమయంలో ఈ ముద్ర మనం ప్రాక్టీస్ చేసినందువల్ల అది వచ్చి ఇంజెక్షన్ లా అంత వేగంగా పనిచేసి మనకు మృత్యువు నుండి దూరం చేస్తుంది. చాలా ప్రయోజనకరంగా కూడా ఉంటుంది ఇది ప్రాక్టీస్ చేస్తే. బీపీ, తలనొప్పి ఇలాంటివి వచ్చినప్పుడు కూడా మనకు ఇది బాగా పనిచేస్తుందండి. హార్ట్ ప్రాబ్లం వాళ్ళకైతే చాలా మంచిదండి. ఇది రోజు ప్రాక్టీస్ చేయడం వల్ల గుండె బలంగా తయారవుతుంది. అంటే వేగంగా గుండె కొట్టుకునే వాళ్ళకి కానీ, బలహీనంగా గుండె ఉండే వాళ్ళకి కానీ ఈ ముద్రను ప్రాక్టీస్ చేయడం వల్ల అది బలంగా తయారయ్యి చాలా మంచి జరుగుతుంది. హార్ట్ ప్రాబ్లమ్స్, బీపీ వాళ్ళు ఖచ్చితంగా దీన్ని ట్రై చేయండి, సాధన చేయండి, మీకు ఎంతో మేలు జరుగుతుంది. బొటన వేలు ముందు పైన కింద ఈ స్టార్టింగ్లో వచ్చి చూపుడు వేలు పెట్టాలి. ఆ తర్వాత ఇది మధ్య వేలు, ఉంగరపు వేలు, ఈ మూడు వేలని కలిపి ఇలా ఉంచి చిటికిన వేలు మాత్రం పైకి నిటారుగా ఉంచుకోవాలి. ఏ ముద్ర అయినా సరే మనము స్ట్రైట్గా కూర్చోవాలండి, వంగకుండా నిటారుగా కూర్చొని పద్మాసనంలో కానీ సుఖాసనంలో కానీ ఉండి ఈ రెండు చేతుల్ని మోకాళ్ళ పైన ఉంచుకొని ఇలాగ కళ్ళు మూసుకొని కాసేపు అలా 15 మినిట్స్ లేదా 20 మినిట్స్ ఇలా ఉంచుకొని ప్రతిరోజు ప్రాక్టీస్ చేయండి. గుండె బలంగా తయారవుతుంది. హార్ట్ ప్రాబ్లమ్స్ నుంచి మనం దూరంగా ఉండొచ్చు. అందరికీ మంచి జరుగుతుంది. ఇంతేనండి. మళ్ళీ ఇంకొక మంచి ముద్రతో వస్తాను. అందరికీ ధన్యవాదాలు.